Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక పిక్ చూపిస్తున్నాను చూడండి. ఇది లేఅవుట్. ఇది మోరంపూడి జంక్షన్ నుండి నామవరం వెళ్ళే రోడ్లో ఉంది. ఈ లేఅవుట్ బ్యాక్ సైడ్ ఆనుకునే వెస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్ ఉంది. అంటే ఈ లేఅవుట్లోకి రాదు, దీనికి ఆనుకునే బ్యాక్ సైడ్ వేరే లేఅవుట్ ఉంది, panchayati layout, అందులో ఉంది వెస్ట్ ఫేస్. చూసారు కదా, ఇది లేఅవుట్. ఈ లేఅవుట్ బ్యాక్ సైడ్ దీనికి ఆనుకునే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇది ప్లాట్. ఇది west face one sixty two square yards, పడమర ఫేసింగ్ నూట అరవై రెండు గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక three point three cents. And దీని కొలతలు ఇరవై ఏడు ఫేసింగ్, లోతు యాభై నాలుగు, ఇరవై ఏడు అడుగుల వెడల్పు, పొడవు యాభై నాలుగు అడుగులతో నూట అరవై రెండు గజాల పడమర ఫేసింగ్ ఓపెన్ ప్లాట్. అండ్ దీని గజం పదిహేను వేలు చెప్తున్నారు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. దీని లొకేషన్ రాజమండ్రి మోరంపూడి జంక్షన్ నుండి నామవరం వెళ్ళే రోడ్లో pittalavani cheruvu ఉంటుంది. pittalavani cheruvu దగ్గరలో ఉంది. ఇక్కడ నుండి Morampudi centre three point two K M ఉంది, మూడు కిలోమీటర్ల పైన ఉంది. సో దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఆపోజిట్గానే రోడ్డు మీద కారు పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది స్ట్రీట్ ఎండింగ్ ఇది. అండ్ లేఅవుట్లో ఎంట్రన్స్ లేదు, మళ్ళీ దూరం కూడా కాదు, లేఅవుట్ ఎంట్రన్స్ ఇది. సో కారు ఏదైనా పెట్టుకోవాలన్నా బయట పెట్టుకోవచ్చు. ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే టైంలో కూడా మీకు ఈజీగా ఉంటుంది. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది పడమర ఫేసింగ్ నూట అరవై రెండు గజాల open plot, three point three cents. And ఈ ప్లాట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Morampudi N H sixteen junction three point two K M, Sri Chaitanya college Morampudi one point four K M, Sri Chaitanya techno school Morampudi two point four K M, DMart Hukumpeta three point seven K M, Rajahmundry R T C complex four point six K M, right engineering college four K M, Eenadu office three point nine K M, Lalacheruvu centre six point seven K M, జిల్లా collector office and Horlicks factory six point five K M, Rajahmundry railway station five point one K M, Delhi public school and Diwan Cheruvu highway junction nine point nine K M, Rajahmundry airport eighteen K M. చూడండి, మోరంపూడి సెంటర్ నుండి త్రీ పాయింట్ టూ కేఎం ఉంది. అదేవిధంగా R T C complex four point six K M దగ్గరలోనే ఉంది. అండ్ ఈ సరౌండింగ్స్ అంతా కూడా బాగానే డెవలప్ అవుతుంది. మీరు చూసారు కదా లేఅవుట్, దాని బ్యాక్ సైడ్ ఉంది. ఇది కూడా లేఅవుట్ బాగా ఫార్మేషన్ జరుగుతుంది ఫ్యూచర్లో.
సో గజం రేటు కూడా రీజనబుల్గానే ఉంది. ఇటువైపు గజం ఇరవై వేలు ఇరవై ఐదు వేలు కూడా ఉంది కొంచెం రోడ్డు పాయింట్కి అయితే. సో ఫ్యూచర్లో బాగా ఇది డెవలప్ అవుతుంది. ఇప్పుడు తీసుకున్నట్లయితే కనుక కొంచెం చీప్గానే వచ్చినట్లు అవుతుంది. రేట్ ఇంకా ఫైనల్ కాదు, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్. అండ్ మీరు చూస్తున్నారు ఇదే రోడ్డు మన లేఅవుట్ బ్యాక్ సైడ్ ఉన్నప్పుడు ఇది ఒక లేఅవుట్. ఈ రోడ్డు అక్కడ వరకు ఎండింగ్ ఆ లేఅవుట్ వరకు. సో ఆ ప్లాట్ తీసుకునే వారికి ఇదే వస్తుంది ఈ రోడ్డు. బయట యూటిలిటీ వాడుకోవచ్చు, కార్ ఏదైనా బయట పెట్టేసుకోవచ్చు ఫ్యూచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే. ఇది గజం పదిహేను వేలు చెప్తున్నారు. నూట అరవై రెండు గజాలు, త్రీ పాయింట్ త్రీ సెంట్స్ పడమర ఫేస్ వస్తుంది. అండ్ కొలతలు ఇరవై ఏడు అంటే యాభై నాలుగు, ఫేసింగ్ ఇరవై ఏడు, లోతు యాభై నాలుగు, మంచి కొలతలు ఇవి. అండ్ లేఅవుట్ చూసారు కదా ఫ్రంట్. సో ఇది కూడా బాగా డెవలప్ చేస్తారు. ఇది కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్, హౌసెస్, ఫ్లాట్స్ అండ్ అదేవిధంగా ఓపెన్ sites ఇవన్నీ కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తాము. ఇలాంటివి కావాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching V I P properties online.